తెలంగాణ రాజకీయాల్లో ఇప్పుడు మైండ్ గేమ్ పాలిటిక్స్ నడుస్తున్నాయి. ఎవరికి వారు ఎదుటివారి పనైపోయిందని ప్రచారం చేసుకుంటున్నారు. కాంగ్రెస్ మరో 6 నెలలే ఉంటుందని బీఆర్ఎస్, బీజేపీ అంటున్నాయి. ఇక బీఆర్ఎస్ లేనట్లేనని కాంగ్రెస్ అంటోంది. ఈ మూడు పార్టీల మైండ్ గేమ్ రాజకీయం అనాసక్తిగా మారుతోంది. అసలు లోక్సభ ఎన్నికల పోరాటానికి ఇంకా పార్టీలు రంగంలోకి దిగలేదు. తెలంగాణలో మూడు ప్రధాన పార్టీలకు లోక్సభ ఎన్నికలు ఎంతో కీలకమైనవి. అసెంబ్లీ ఎన్నికల్లో పరాజయం పాలైన బీఆర్ఎస్ లోక్సభ ఎన్నికల్లో మెజారిటీ సీట్లు గెలుచుకొని పోయిన ప్రతిష్టను నిలబెట్టుకోవాలనే పట్టుదలతో ఉంది. అందులో భాగంగా కేసీఆర్ కూడా పార్లమెంటుకు పోటీ చేయాలని ఆలోచిస్తున్నట్లు వార్తలు వస్తూ ఉన్నాయి. ఆయనతో పాటు కేటీఆర్, హరీష్ రావు కూడా లోక్సభ ఎన్నికల బరిలోకి దిగుతారని తెలుస్తోంది. అగ్ర నాయకులు పోటీ చేయడం వల్ల పార్టీ క్యాడర్లో నూతనోత్సాహం వస్తుందని, పార్టీకి చెందిన మిగిలిన అభ్యర్థులు కూడా ఈ ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా భావిస్తున్నారన్నది కేసీఆర్ వ్యూహం. రానున్న లోక్సభ ఎన్నికల్లో సత్తా చూపించకపోతే క్యాడర్ నిరుత్సాహపడిపోవడంతో పాటు కొందరు ఎమ్మెల్యేలు అధికార పార్టీలోకి దూకే ప్రమాదం లేకపోలేదని సీనియర్ నాయకులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కప్పల తక్కెడ లాంటి పార్టీని రేవంత్ తనదైన శైలిలో ఏకతాటిపై నడిపిస్తున్నారు. పార్టీ అధిష్టానం వద్దకు వెళ్లినప్పుడల్లా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కను వెంటబెట్టుకుని మరీ వెళ్తున్నారు. సహచర మంత్రులకు, ఎమ్మెల్యేలకు తగిన ప్రాధాన్యమిస్తూ పార్టీలో అసమ్మతులకు, అసంతృప్తులకు చోటివ్వకుండా చూసుకుంటున్నారు. త్వరలో నామినేటెడ్ పోస్టులు భర్తీ చేయబోతున్నారు. పార్టీ ఇచ్చిన హామీలను పట్టాలెక్కించేందుకు ప్రయత్నిస్తున్నారు. లోక్సభ ఎన్నికలు కాంగ్రెస్ పార్టీకి, రేవంత్కు ఎంతో కీలకం. ఈ ఎన్నికల్లో మెజారిటీ సీట్లు సాధించలేకపోతే పార్టీలో అసమ్మతులు, అలజడులు తప్పకపోవచ్చు. ఈ ప్రమాదాన్ని గ్రహించిన రేవంత్ పార్టీ అధినేత్రి సోనియా గాంధీని తెలంగాణ నుంచి పోటీ చేయించేందుకు పావులు కదుపుతున్నారు. దీనికి సోనియా కూడా సూత్రప్రాయంగా అంగీకరించినట్లు కనబడుతోంది. అదే జరిగితే కాంగ్రెస్కు ఖచ్చితంగా ప్లస్ పాయింటేనని చెప్పొచ్చు. క్యాడర్లోనూ పార్టీ నాయకుల్లోనూ నూతనోత్సాహం వస్తుంది. రేవంత్ నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ దూకుడుగా వ్యవహరిస్తోంది. బీఆర్ఎస్ను ఓడించి రాష్ట్రంలో అధికారాన్ని హస్తగతం చేసుకుంది. కానీ ఆ పార్టీకి మొదటి రోజు నుంచే ప్రభుత్వం కూలిపోతుందనే హెచ్చరికలు వినిపిస్తూనే ఉన్నాయి. అందుకే రేవంత్ రెడ్డి కూడా తమ పార్టీ ఎమ్మెల్యేలకు గాలం వేయాలని బీఆర్ఎస్ ప్రయత్నిస్తే తాను కూడా తగ్గే ప్రసక్తి ఉండదని మీడియా ముఖంగా హెచ్చరికలు కూడా జారీ చేశారు. అయితే తెలంగాణ రాజకీయాల్లో ఏం జరిగినా లోక్సభ ఎన్నికలు కీలకం. అందుకే మైండ్ గేమ్ పాలిటిక్స్ ప్రారంభించారు. బీజేపీ కూడా తెలంగాణలో లోక్సభ ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకుంటోంది. అసెంబ్లీ ఎన్నికలకు ముందు పార్టీ అధ్యక్షుడు బండి సంజయ్ని తప్పించి ఘోర తప్పిదం చేసిన బీజేపీ లోక్సభ ఎన్నికల్లో స్వయంకృతాపరాధాలకు చోటివ్వకుండా జాగ్రత్త పడుతోంది. గత లోక్సభ ఎన్నికల్లో 4 ఎంపీ సీట్లను గెలుచుకున్న బీజేపీ ఈసారి మల్కాజ్గిరి, ముషీరాబాద్ స్థానాలపై కూడా దృష్టి పెట్టింది. రానున్న లోక్సభ ఎన్నికల కోసం రాజస్థాన్కు చెందిన సీనియర్ నేత చంద్రశేఖర్ను తెలంగాణ రాష్ట్ర బీజేపీ ప్రధాన కార్యదర్శిగా నియమించింది. రాజస్థాన్ అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ విజయం వెనుక చంద్రశేఖర్ కృషి ఎంతో ఉంది.
లోక్సభ ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా మూడు ప్రధాన పార్టీలు మైండ్ గేమ్లకు తెరతీశాయి. ప్రత్యర్థుల ఓటు బ్యాంకును కొల్లగొట్టడమే ధ్యేయంగా ఒకదాన్ని మించి మరొకటి గేమ్ ఆడుతున్నాయి. కాంగ్రెస్ పార్టీలో కొందరు ఎమ్మెల్యేలు కేసీఆర్తో టచ్లో ఉన్నారని, ఏ క్షణాన్నైనా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కేసీఆర్ కూలుస్తారని సంజయ్ వ్యాఖ్యానించారు. కేసీఆర్పై విరుచుకుపడడం ద్వారా బీఆర్ఎస్ తమకు దగ్గర చుట్టం కాదని స్పష్టం చేయడమే బండి సంజయ్ లక్ష్యం. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమితో నిరాశ చెందిన పార్టీ క్యాడర్ను కూడగట్టి లోక్సభ ఎన్నికల్లో గెలిచే ఉద్దేశంతో బీఆర్ఎస్ మైండ్ గేమ్కు తెరతీసింది. సీనియర్ నేత కడియం శ్రీహరి చేసిన వ్యాఖ్యలు ఇందులో భాగమే. పార్టీ కార్యకర్తలు ఏడాది ఓపిక పడితే మళ్లీ బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పాటవుతుంది. సింహం 2 అడుగులు వెనక్కి వేసిందంటే అందుకు కారణం లక్ష్యంపై లంఘించడానికే, కేసీఆర్ కూడా అలాగే తిరిగి వస్తారు అంటూ పార్టీ క్యాడర్ను ఉత్సాహపరిచే ప్రయత్నం చేశారు. పైగా ఆయన కొన్ని లెక్కలు కూడా చెప్పారు. బీఆర్ఎస్ పార్టీకి ఉన్న 39 సీట్లకు ఎంఐఎం 7 సీట్లు, బీజేపీ 8 సీట్లు కలిపితే మొత్తం 54. మరికొందరు కాంగ్రెస్ ఎమ్మెల్యేలను లాగేస్తే ప్రభుత్వం ఏర్పాటు చేయడం కష్టమేమీ కాదు అన్నారాయన. ప్రజాస్వామ్యబద్ధంగా గెలిచిన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన పార్టీని గద్దె దించితే అప్రతిష్ట మూటగట్టుకోవాల్సి ఉంటుందన్న విషయం ఆయనకు తెలియంది కాదు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి నెల రోజులైనా కాకముందే కేటీఆర్, హరీష్ రావు కూడా ఆరోపణలు సంధించడం మొదలుపెట్టారు. నిజానికి కొత్తగా ఏర్పడిన ప్రభుత్వానికి కాస్త సమయం ఇవ్వాలనేది వారికి తెలియని విషయం కాదు. కానీ లోక్సభ ఎన్నికలు ముంచుకొస్తున్న తరుణంలో చేతులు కట్టుకుని కూర్చుంటే క్యాడర్ మరింత నిరుత్సాహపడుతుందనేది వారి ఆలోచన. అందుకనే రుణమాఫీ, 5 హామీలు అమలు వంటి అంశాలపై అధికార పార్టీపై ఆరోపణలు గుప్పిస్తున్నారు. లోక్సభ ఎన్నికలకు నోటిఫికేషన్ కూడా వెలువడక ముందే పార్టీలు ఇంత దూకుడుగా ఉన్నాయి. ఎన్నికల వేడి రాజుకున్నాక ఈ మైండ్ గేమ్ మరింత తీవ్రతరమవుతుంది. ఎవరు పైచేయి సాధిస్తే వారికి మెరుగైన ఫలితాలు రావచ్చు.